హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి టమాటా చారు అండి. టమాటా చారు, అరటికాయ వేపుడు, ఈ రెండు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. టమాటా చారు అయితే అద్భుతంగా ఉంటుందండి. నేను చేసిన విధంగా చేసుకోండి. అరటికాయ వేపుడు కూడా చాలా చాలా బాగుంటుందండి. ముందుగా మనం చారు అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా ఒక కళాయి తీసుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకోండి. తర్వాత టమాటాలను నేను పేస్ట్ చేసి వేస్తున్నానండి. టమాటాలను పేస్ట్ చేసి వేసాను. తర్వాత కొద్దిగా చింతపండు రసం అండి. తర్వాత కొద్దిగా కరేపాకు వేసుకున్న తర్వాత చూడండి కొద్ది గల్లుప్పు వేసుకోండి, కొద్దిగా కొత్తిమీర. నా వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. దాంట్లో కొద్దిగా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత దాంట్లో వాటర్ పోసేయండి. మనకు కావాల్సినవన్నీ పోసేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనమైతే స్టవ్ వెలిగించి చారును మరిగించుకుందామండి. చూడండి, ఈ విధంగా చారుని మరిగించేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. దాంట్లో కొద్దిగా ధనియాలు, కొబ్బరి పొడి అండి, రెండు కలిపి మిక్సీలో వేసాను. వేసి చక్కగా మనము మరిగించుకుందామండి. టమాటా చారు చాలా అద్భుతంగా ఉంటుందండి. టమాటా చారు అయితే మరిగిపోయింది కదండి. మనం పోపు పెట్టుకుందాము, అంటే తాలింపు వేసుకుందామండి. చూడండి, ఆయిల్ వేడెక్కింది. కొద్దిగా తాలింపు గింజలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందామండి. వేసుకొని తాలింపు వేసుకుందాము. టమాటా చారు చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. కడుపు నిండా తినేయచ్చు చారుతోనే. చక్కగా జీర్ణం కూడా అయిద్దండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి ఈ టమాటా చారు. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తాలింపు అయితే అయిపోయింది. చూడండి, చారులో వేసేసుకుందాము. మన చారు అయితే రెడీ అయిపోయింది. టమాటా చారు టేస్టీ టేస్టీ టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి ఈ టమాటా చారు.
చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. తర్వాత పొట్టి అరటికాయలని తీసుకున్నానండి నేను. అంటే చిన్న చిన్న అరటికాయలండి, పచ్చి అరటికాయలు. ఇవి మార్కెట్లో ఉన్నాయండి, చిట్టి అరటికాయలు అంట ఇవి. అవి తీసుకొచ్చాను, చాలా బాగుంటాయి అన్నారు. బౌల్లో కొద్దిగా ఉప్పు వేసి ఈ అరటికాయలను కట్ చేసి వేసుకొని ఉడకబెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత అరటికాయ వేపుడు చేసుకుందామండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నూనె పోసుకొని కొద్దిగా తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కల్ని వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. దాంట్లో కొద్దిగా 2 ఎండుమిరపకాయలు వేసుకోండి, కొద్దిగా కరివేపాకు. తర్వాత మనము ఈ ముక్కల్ని వేసేసుకుందామండి, అరటికాయ ముక్కల్ని. చూడండి, చాలా చాలా బాగుంటుంది అంటండి. పొట్టి అరటికాయలు అంటండి ఇవి, చిన్న చిన్నవి చిట్టిగా ఉన్నాయి అరటికాయలు. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నారు. టమాటా చారు అరటికాయ వేపుడు కాంబినేషన్ చూద్దామండి. కొద్దిగా దాంట్లో పసుపు వేసుకుందాము. వేసుకున్న తర్వాత చాలా చాలా బాగుంటుందన్నారండి అరటికాయ వేపుడు చారు. చూడండి, కొద్దిగా సాల్ట్ వేసేసుకుందామండి. మనం ముందుగా ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాం కదండి, ఉప్పు చూసి వేసుకుందాము. కొద్దిగా నేనైతే కొద్దిగా వేసానండి సాల్ట్. చూడండి, మన అరటికాయ వేపుడైతే రెడీ అయిపోతుంది. కొద్దిగా కారం వేసుకుందాము. చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే అరటికాయ వేపుడు రెడీ అయిపోతుంది. నేను ఇందాక దంచి పెట్టుకున్న కొద్దిగా ధనియాలు కొబ్బరి పొడి అండి వేసుకుందాము, చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి, ధనియా పొడి అండి, అది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన అరటికాయ వేపుడు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, నా వీడియోని చివరి వరకు చూడండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో మన చిట్టి పొట్టి అరటికాయల వేపుడు చారు కూడా రెడీ అయిపోయింది. అరటికాయ వేపుడు చారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్.